40 సంవత్సరాల నా సేవలో భారతదేశ పర్యటనలో ఎన్నో రాష్ట్రాలు వెళ్ళాను. ఎక్కడికి వెళ్ళినా సరే మహిళా సంఘాలు ఉన్నాయి, కానీ మన మగోళ్ళకు ఒక్క సంఘం ఉందా? మగ సంఘాలు ఉంటా కొన్ని మీసాలు అన్నీ ఆలయే. మీకు తెలుసో లేదో, నేను విజయవాడలో తెలంగాణ బస్సు ఎక్కాను. సగం లక్కు వచ్చిన తర్వాత ఆడోళ్ళు ఎక్కి నేను కూర్చున్న సీట్లో కూడా లేపేశారు. నాదన్న ఎలెలెలే ఏంటనంటే ఫ్రీ బస్ అంట. వందనాలయ్యా. నీకు నేను దిగిపోయాను. ఒక ముసలమ్మ జరిగా జరిగా అంట. నా సాక్ష్యం చెప్తే ఆమె పారిపోయింది అనుకో, చెప్పే శక్తి నాకు లేక.